Welcome to Federal Andhra Pradesh. ఇప్పుడు ఏపీలో ఉద్యోగుల సమస్యలు, ఏపీలో ఉద్యోగుల బకాయిలని ప్రభుత్వం అసలు బకాయి ఉద్యోగులకి ప్రభుత్వం ఎంత బకాయి ఉందో తెలియని పరిస్థితి ఉంది. దాని మీద లెక్కలు కావాలి అంటూ ఉద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన అంటే డిఏలు కానీ, డిఏలో ఉన్న పెండింగ్ కానీ, ఐఆర్లు కానీ వీటన్నిటి విషయంలో ఒక క్లారిటీ, అంటే గత ప్రభుత్వం కూడా అదే విధంగా చేసింది, ఈ ప్రభుత్వం కూడా వచ్చి ఏడాదిన్నర కాలమైనా సరే అదే చేస్తుందని ఉద్యమ దిశగా కదలటానికి ఏపీ జేఏసీ మొత్తం కూడా బొప్పరాజు గారి నాయకత్వంలో మొత్తం కూడా ఏపీ జేఏసీ సిద్ధమవుతుంది. ప్రభుత్వానికి మూడు నెలల గడువు కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో మనం అసలు వాస్తవ పరిస్థితి ఏంటి, ప్రభుత్వం ముందు ఉద్యోగ సంఘాలు పెడుతున్న డిమాండ్లు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి అని మనతో చర్చించడానికి ఇక్కడ Bopparaju Venkateswarlu గారు ఉన్నారు, ఏపీ జేఏసీ చైర్మన్. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, welcome to debate. ఇప్పుడు
నమస్కారం సార్.
బొప్పరాజు గారు చెప్పండి, ఇక్కడ మీకు ప్రధానంగా ఉన్న డిమాండ్లు ఏంటి? ఇప్పుడు మొత్తం ముప్పై ఆరు డిమాండ్లు ముందే ఇంతకు ముందు పెట్టినట్టున్నారు, వాటన్నిటిలో కూడా కొన్ని సాల్వ్ అయినవి, మిగతా ఉన్న పెండింగ్ అనేవి పదో ఏమో అనేది ప్రభుత్వం నుంచి చెప్తున్నది. అయితే దీంట్లో అసలు ప్రధానమైన డిమాండ్లు ఏంటి, మీకు ఉద్యోగులకి బకాయి ఎంత ఉందని మీరు భావిస్తున్నారు?
నమస్కారం సార్. ముందుగా కృష్ణ కుమార్ గారికి నమస్కారం. అలాగే ఫెడరల్ ఆంధ్రప్రదేశ్ పక్షాన చూసేటువంటి ప్రేక్షకులకు కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు Bopparaju Venkateswarlu, చైర్మన్ ఏపీజేఏసీ అమరావతి. అంటే ఏపీజేఏసీ అమరావతిలో అన్ని డిపార్ట్మెంట్ సంఘాలు దాదాపుగా తొంభై సంఘాల పైచిలకు డిపార్ట్మెంట్ సంఘాలు భాగస్వామ్యంగా ఉంటాయి. ఇది వ్యక్తులతో ఉండేది కాదు, సంఘాలతో కలిసినటువంటి భాగస్వామ్యం అది ఏపీజేఏసీ అమరావతి. ఓకే సార్, ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు పది లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, అలాగే రిటైర్ ఉద్యోగులు దాదాపుగా నాలుగు లక్షల పైచిలకు రిటైర్ ఉద్యోగులు, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కలిపి ఒక మూడు లక్షల పైచిలకు కాంట్రాక్ట్ ఉద్యోగులు, దాదాపుగా ఈ రాష్ట్రంలో మాకున్న సమాచారం మేరకి పదహారు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. మరి వీళ్ళందరూ గత ప్రభుత్వ హయాంలో, ఇది జగమెరిగిన సత్యమే, రివర్స్ పిఆర్సి అని, అలాగే ఈవెన్ పెన్షనర్లు కూడా సకాలంలో వాళ్ళు పెన్షన్లు మేము జీతాలు తీసుకునేటువంటి పరిస్థితులు, అలాగే మాకు అప్పటి వరకు కాంట్రాక్ట్ ఉద్యోగులు క్రమబద్ధీకరణ అందరినీ చేస్తామని చెప్పని కేవలం మూడు వేల మందితో పదివేల మందికి గాను మూడు వేల మందితో కాంట్రాక్ట్ ఉద్యోగం రెగ్యులర్ చేసి వదిలిపెట్టేయటం, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి జీతభత్యాలు ముప్పై శాతం అన్న పెంచుతామని అధికారుల కమిటీ నివేదిక ఇచ్చి కూడా కేవలం ఇరవై మూడు శాతం వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ కారణాలు ఏమైనప్పటికీ గత ప్రభుత్వంలో మేము తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవటం, తద్వారా మేము కోరుకున్న కూటమి ప్రభుత్వం వచ్చిందనేటువంటి ఆశతో ఉద్యోగులందరూ కూడా దాదాపుగా సంవత్సరం మూడు నెలలు వెయిట్ చేశాం. సంవత్సరం మూడు నెలల్లో మేము ఎదురు చూసింది స్పష్టంగా చెప్పాలంటే వేల కోట్ల బకాయిలు ఒకేసారి ఇస్తారనే ఒక ఏదో మేము కూడా గొంతెమ్మ కోరిక కోరలేదు. గత ప్రభుత్వంలో ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలు పెట్టిందని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఆర్థిక శాఖ మాత్యులే స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. బకాయిలు పక్కన పెడితే ఈ ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే మేము ఐఆర్ ప్రకటిస్తామని, అలాగే మంచి పిఆర్సీ ఇస్తామని, అలాగే డిఏలు ఎప్పటికప్పుడు అప్డేట్కి ఇస్తామని ఇవన్నీ చెప్పారు.
ఎన్నికల హామీ ఇచ్చారు.
కానీ హామీలు కానీ ఎక్కడా కూడా ఆనవాయితీ కానీ సాంప్రదాయం కానీ పోయే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాగానే ఐఆర్ విడుదల చేయడం అనేది దశాబ్దాలుగా వస్తున్న చరిత్ర. అటువంటి చరిత్ర ఈరోజు పదకొండు పది పదిహేను మాసాలైనా ఈరోజు దిక్కులేదు. అలాగే డబ్బులతో ఖర్చుతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పిఆర్సీ కమిషన్ నియమించే పరిస్థితిని కూడా ఎందుకు ఈ ప్రభుత్వం చేపట్టలేదు? ఉద్యోగుల్లో తీవ్రమైన చర్చ జరిగే పరిస్థితి నడుస్తుంది. సో ఒక డిఏలు ఈ ప్రభుత్వం వచ్చినాక నాలుగో డిఏ, గత ప్రభుత్వంలో డిఏలు పెండింగ్ ఏమి లేవు మాకు, ఈ ప్రభుత్వం వచ్చినాక ఇది నాలుగో డిఏ. సో నాలుగు డిఏలు ఒక్క డిఏ కూడా ప్రకటన లేదు, అరియర్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. సో ఇటువంటి గందరగోళమైన నేపథ్యంలో ఉద్యోగులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారని మేము గత ఏడెనిమిది మాసాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో కానీ లేదా గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అందరికీ చెప్తూనే వచ్చాం. కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేరు. అలాగే ప్రభుత్వం పోతూ పోతూ ఆ ప్రభుత్వం కేవలం మూడు వేల చిల్లర కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేసినప్పుడు వారితో పాటి కలిసి ఒకేసారి నియామకం చెందినటువంటి వాళ్ళు వేలాది మంది ఉన్నారు. ప్రధానంగా విద్యాశాఖలో నాలుగు వేల ఐదు వేల మంది ఎలిజిబుల్ ఫర్ రెగ్యులర్ అపాయింట్మెంట్ సిద్ధంగా ఉన్నారు. రకరకాల కారణాల చేత ఆగిపోయి ఉన్నారు. వాళ్ళందరినీ చేయాలి కదా, లేదు ఈ లోపు వాళ్ళకి ఏదైనా జరగరానటువంటి ఆపద వస్తే వాళ్ళు రెగ్యులర్ కాకుండానే అసువులు బాస్తే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? రిటైర్ అయితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఏ బెనిఫిట్స్ వాళ్ళకి రాకుండా పోతాయి. మరి వాళ్ళ సంగతి ఎందుకు సంవత్సర కాలం పైన పడుతుంది? అదేమి అర్జెంటుగా ఈరోజు ప్రభుత్వం మీద వేల కోట్ల బకాయిలు పడేదేం కాదు కదా, భారం పడేది కాదు కదా.
మరి ఇలాంటి సమస్యల్ని ఏమి పట్టించుకోకుండా ఉంది కాబట్టే ఉద్యోగుల తీవ్రమైనటువంటి ఆందోళన, ఎందుకు ఈ విధంగా మనల్ని పట్టించుకోవట్లేదు గౌరవ ముఖ్యమంత్రి గారు, కనీసం పిలిచి మీకు ఎంత బాకీ ఉంది, ఏమేమి రావాలి, కనీసం చర్చ కూడా చేయలేదన్నటువంటి బాధ ప్రతి ఉద్యోగులు కూడా నెలకొని ఉంది.
ఇప్పుడు ప్రధానంగా అంటే ఇప్పుడు ఎంత బాకీ అంటే ఉద్యోగుల బకాయిలు బకాయిలు అంటున్నారు. తర్వాత ఇక్కడ పన్నెండవ పిఆర్సి ఏర్పాటు చేయాలి అనే డిమాండ్ కూడా మీ నుంచి ఉంది. ఈ మూడు డిఏలని ఇప్పుడు పెండింగ్ లో ఉన్నాయి, మూడో నాలుగో డిఏలు ఉన్నాయి అనేది. ఇప్పుడు దీని విషయంలో ముఖ్యమంత్రి మీతో ఎందుకు చర్చలు జరపట్లేదు అనుకుంటున్నారు? అంటే చీఫ్ సెక్రటరీ చర్చలు జరిపారు, ఆ విషయాన్ని ముఖ్యమంత్రితో ఆయన చర్చించుంటారు. అదేవిధంగా మంత్రివర్గ ఉపసంఘం కానీ ఏది కూడా ఇప్పుడు ఎంప్లాయీస్ తరఫున యూనియన్లతో ఎంత మటుకు కూడా చర్చలు జరపలేదనేది మీ ప్రధాన ఆరోపణ. దానికి కారణం ఏంటి?
అదే సార్ మాకు కూడా అర్థం కాంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా వారు చాలా అనుభవం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘకాలంగా పనిచేశారు గతంలో. మేము కూడా వారితో కలిసి పనిచేశాము. ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి మేము ఎప్పుడు కూడా గమనించలేదు. ఎందుకో మాకు కూడా కొత్తగా అనిపిస్తుంది. వారి నైజం ఎప్పుడు కూడా అలా ఉండరు. ఎందుకంటే నలభై మూడు శాతం హైయెస్ట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి చరిత్ర కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి వెనకే ఉంది. మరి అటువంటిది ఎందుకనో మాకు అర్థం కాలేదు. రెండోది ఏంటంటే కనీసం గౌరవ సిఎస్ గారు మాతో ఇరవయో తారీఖు చర్చించారంటే మేము ఇరవై మూడు ఇరవై నాలుగు రాష్ట్ర సమావేశాలు పెట్టుకున్నాం కాబట్టి మేము ముందస్తు సమాచారం ఇచ్చాం. ఎందుకంటే మా బాధ్యత సంఘ నాయకులుగా, అయ్యా మేము ఇట్లా సమావేశాలు పెట్టుకుంటున్నాం, మరి ఉద్యోగులందరూ కూడా జిల్లా నాయకత్వం ఇరవై ఆరు జిల్లాల నుంచి వస్తున్నారు, మరి వాళ్ళు ఏదైనా నిర్ణయం చాలా సీరియస్ గా తీసుకుంటే మేము అనివార్యంగా పాటించాల్సి వస్తుంది రాష్ట్ర నాయకులుగా, కాబట్టి దయచేసి ఈలోపు ఒక సమావేశం జరపండి అంటే మా విజ్ఞప్తి మేరకి ఉద్యోగ సంఘాలు ఇతర సంఘాలు కూడా చెప్పిన విజ్ఞప్తి మేరకి ఆయన ఇరవయో తారీఖు సమావేశం నడిపారు. కాబట్టి మేము కనీసం మూడు మాసాలు అంటే తర్వాత జరిగే రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ వరకు మనం వేచి చూద్దాం, గౌరవ సిఎస్ గారు మన ఉద్యోగుల దళపతి, ఆయన మనకి నమ్మకం పెట్టుకుందాం, మనం ఆయన ఆయన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మనం పరిష్కరిస్తాము అని అనేటువంటి ఆశతో మనం ఉందాం. మరీ కానప్పుడు తప్పకుండా తర్వాత కార్యవర్గంలో మనం చర్చించుకొని ఎటువంటి నిర్ణయం తీసుకుందామని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పి జిల్లాలందరూ కూడా పంపించడం జరిగింది నిన్న ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో. సో ఎందుకనో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ లేదు వారికి అనేక ఇబ్బందులు అనేక ఒత్తిళ్లు ఉండుండొచ్చు. మరి వారు ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించేటువంటి చరిత్ర గతంలో కూడా ఉంది. మరి అలా కూడా ఎందుకు నియమించట్లేదో మాకైతే అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ అంటే మూడు నెలల డెడ్ లైన్ సిఎస్కి మామూలు ప్రభుత్వానికి ఇచ్చారు. అయితే దీంట్లో మీరు ఈ సమస్య కొలిక్కి వస్తుందంటారా, లేకపోతే ఇప్పుడు గత ప్రభుత్వం కూడా మీ సమస్యలు పట్టించుకోలేదు అనే ఒక యాజిటేషన్ చేసి తరువాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఉద్యోగులకి మంచి జరుగుతుంది అనే ఒక ఆశతో అందరూ కూడా ఉన్నారు. ఆ దశలో ఇప్పుడు ఇది కూడా పదిహేను మాసాలు అయినా కూడా ఇంకా పట్టించుకోవట్లేదు అనే ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీ కార్యాచరణ ఏంటి? పట్టించుకోకపోతే కార్యాచరణ ఏంటి? ఇక్కడ మీరు ప్రధానంగా ముందుంచేది ముఖ్యంగా డిమాండ్లు ఏ ఏ డిమాండ్లని మీరు ముందుగా తీర్చాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నారు?
సార్ ఒకటి సార్, ఉద్యమాలు చేయాలని ఎవరికి ఏ సంఘ నాయకుడికి కూడా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వంతో ఎప్పుడైనా ఆ సామరస్యంగా చర్చించి సమస్యలు పరిష్కరించుకోవాలనే ప్రయత్నం చేస్తాం. అనివార్యమైనప్పుడే ఉద్యమాల బాట పడతాం తప్ప ఉద్యోగులను ఇబ్బంది పెట్టి లేదా తద్వారా మేము ఏదైనా కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రభుత్వాన్ని ఇరకాటం పడేయాలని ఎప్పుడు కూడా ఉద్దేశపూర్వకంగా మాకు ఉండదు. కానీ అనివార్యమైనప్పుడు గతంలో కూడా గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు దాకా పిఆర్సి మాకు సెటిల్ చేయకపోతే ఎదురు చూసినటువంటి చరిత్ర మాది. అంటే దాదాపుగా మూడు సంవత్సరాల పాటు వేచి ఉన్నాం. కారణం ఆనాడు కరోనా పరిస్థితులు అయితేమి, అప్పుడు ఉన్నటువంటి ఇబ్బందులు అయితేమి, మనం సముచితమైనటువంటి సమయం ఇవ్వాలని, ఆ రోజు కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ప్రాణాలు తెగించి మేము చనిపోతున్నా సరే మొక్కవోని దీక్షతో మా మెడికల్ అండ్ హెల్త్ కానీ, పారిశుద్ధ్య కార్మికులు కానీ, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ అనేక శాఖల వాళ్ళు కష్టపడి పనిచేసి ఆనాడు మా జీతాలు కూడా వాయిదా చేసుకుని ప్రభుత్వానికి ప్రజలకు సహకరించాం. సో అటువంటి చరిత్ర ఉంది. అలాగే చలో విజయవాడ ఎటువంటి అద్భుతమైన విజయాన్ని భారతదేశం మొత్తం ఒక్కసారి ఉద్యోగులు ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఇంత తీవ్రమైన ఆందోళన అనేటువంటి ఉద్యమాన్ని చేశాం. ఆ తర్వాత ఆ ఒప్పందం పిఆర్సి ఒప్పందం చలో విజయవాడ తర్వాత ఆ ఒప్పందాలను అమలు చేయకపోతే, మిగిలిన ఏ సంఘాలు కూడా కలిసి రాకపోతే మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో మేము ఏపీజేఏసీ అమరావతి అంటే డిపార్ట్మెంట్ సంఘాలు జేఏసీది అందరం ఒక మాట మీదకి వెళ్ళిపోయి ఒక ఒంటరి పోరాటం, ఏపీఎన్జిఓ జేఏసీ కానీ ఇంకో జేఏసీలు కానీ ఎవరు రాకపోతే కూడా తొంభై రెండు రోజులు ఒంటరి పోరాటం చేసి అనేక సమస్యల డిమాండ్లు ముప్పై ఏడు డిమాండ్లు సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. ఒంటరిగాని వెళ్ళి మేము ఇప్పుడు ఉద్యమం చేయాలని అనుకోం, కానీ అనివార్యమైనప్పుడు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అలాగే పెన్షనర్లు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గ్రామ వార్డు సచివాలయం ఇలాంటి ఉద్యోగులందరి సమస్యల కోసం అనివార్యంగా మేము పోరాటం చేయడం తప్పదు. సో అటువంటి నేపథ్యంలో తప్పకుండా అనుభవం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇప్పటికే చీఫ్ సెక్రటరీ గారు గౌరవ సిఎస్ గారి ఆధ్వర్యంలో పదకొండు మంది సీనియర్ ఐఏఎస్ అధికారులు ఆ రోజు సమావేశానికి హాజరయ్యారు. అన్ని డిమాండ్స్ ని ప్రధానంగా ఇందాక మీకు ఏదైతే చెప్పానో మా యొక్క బకాయిలు మాకు ఎంతెంత ఉందో ఆ బకాయిలు స్పష్టంగా మాకు పే స్లిప్ లో రావాలి. ఎందుకంటే మాకు ఎంత బకాయి ఉందో తెలియకపోతే, అంటే ఏ పద్దు కింద ఎంత ఉంది, అంటే డిఏ కింద ఎంత రావాలి, పిఆర్ అరియర్స్ కింద ఎంత రావాలి, జీపీఎఫ్లు ఎంత రావాలి, ఏపీజీఎల్ ఎంత రావాలి, ఎర్రన్ లీవ్ ఎంత రావాలి, సరెండర్ లీవ్లు ఎంత రావాలి అనేది మాకు స్పష్టంగా పే స్లిప్ లో ఇవ్వండి అనేది ఒక బకాయిలకు ఒక డిమాండు. అలాగే డిఏ అరియర్స్ గురించి అది తేల్చండి, కొత్త డిఏల గురించి చెప్పండి, అలాగే పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించండి, పిఆర్ ఐఆర్ ప్రకటించండి. అలాగే ప్రధానమైనటువంటి పెన్షనర్లు సమస్యలు తీవ్రంగా ఉన్నాయి, వాళ్ళకి పాపం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇస్తూ ఇస్తూ వెనక్కి తీసుకున్న చరిత్ర ఉంది. కాబట్టి దాని విషయం కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగ రెగ్యులేషన్ కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు, సంక్షేమ పథకాల అంశం కానీ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లక్షా యాభై వేల మంది అల్ల తల్లడిల్లిపోతున్నారు. వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ లేదు, నోషనల్ ఇంక్రిమెంట్ లేవు, ఏం చర్యలు తీసుకోవాలో తెలియదు, ప్రమోషన్లు ఉంటాయో లేవో తెలియదు. అందుకని వాళ్ళ సమస్యలు కానీ ఇలాంటి ప్రధానమైనటువంటి అంశాలని గౌరవ ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి తీసుకెళ్తా అన్నారు. తప్పకుండా వారు వారికి ఒకవేళ బిజీగా ఉంటే వారు ఒక మంత్రి వారికి ఉపసంఘాన్ని నియమించైనా సరే మా అంశాల్ని వీలైనంత త్వరగా చర్చిస్తారని, ఈ నెక్స్ట్ కార్యవర్గం లోపు వారి అంశాలని కన్నా చర్చిస్తే మాకు ఎలాంటి అభ్యంతరం ఉండదు. మేము తీర్చమని రేపే తీర్చమనట్లేదు, కనీసం చర్చించమంటున్నాం. చర్చించి ఇదిగో అయ్యా ఈ రూపాయి ఇవ్వగలుగుతాను, ఈ రూపాయి ఇవ్వలేను, ఇదిగో ఎల్లుండి ఇస్తాను, ఇదిగో మీకు మొత్తం బకాయి ఉంటుంది, ఇదిగో మీకు డిఏ ఇస్తాను, లేకపోతే రెండు డిఏలు ఇస్తాను, ఇదిగో పిఆర్సీ కమిషన్ వేసాను, తొందరగా రిపోర్ట్ తీసుకోండి, వీలైన త్వరగా ఇలా చెప్పాలి తప్ప మాకు పూర్తిగా అసలు మీరెవరో మాకు సంబంధం లేనట్టుంటే మేము ఉద్యోగ నాయకత్వంగా మేము ఎలా నాయకత్వం కొనసాగాలి? లేదు మా నాయకత్వం మీద మీకు ఇబ్బంది అనిపిస్తుంది, ప్రజలు డైరెక్ట్గా ఉద్యోగులకు మీరే అడ్రస్ చేయండి, మీరే చెప్పి ప్రభుత్వం పక్షాన ఇదిగో ఇది ఇస్తున్నాం ఇది ఇవ్వలేమని చెబితే మాకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మాకు ఇదేం వృత్తి కాదు, ప్రవృత్తి మాత్రమే. నేను ఒరిజినల్ గా తహసీల్దార్ని కాబట్టి నా ఉద్యోగం నేను చేసుకుంటాం, ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ అనుభవం ఉంది, మాకు వారికి మంచి అనుబంధం కూడా ఉంది. కూటమి ప్రభుత్వం రావాలని కోరుకున్నటువంటి ఉద్యోగులు లక్షలాది మంది కోరుకున్నారు. అటువంటిది వాళ్ళకి కోరికని తీర్చే విధంగా వీలైన త్వరగా సమస్యల మీద చర్చించే పరిస్థితిని గౌరవ ముఖ్యమంత్రి కలగజేస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగుల అంటే విధుల్లో కానీ కొంత ఒత్తిడి పెరిగింది అనే ఒక మాట వినపడుతుందంటే అటు ఉపాధ్యాయులకు కానీ లేకపోతే మిగతా ఉద్యోగులు కానీ వీటన్నిటిలో కూడా ఎంత మేరకంటే చంద్రబాబు నాయుడు మొత్తం ఉద్యోగులని ఉరుకులు పరుగులు పెట్టిస్తారు అనే ఒక టాక్ ఇంకా గతం నుంచి కూడా ఉంది. ఆయన కూడా తరచూ అదే మాట అంటారు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? అంటే పని పని రాక్షసుడిగా చూస్తున్నారా, లేకపోతే మీకు ఆ ఇవన్నీ ఇచ్చి మీకు హ్యాపీగా పనిచేయమంటే మాకు కూడా సంతోషమే అనే పరిస్థితిలో ఉంటారు?
తప్పకుండా సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే వారు భవిష్యత్తు ప్రణాళికలు ఎక్కువగా ఉంటాయి అనేది మనం గత అనేక సంవత్సరాల నుంచి చూసాం వారిని. ఇది ఆయన కొత్త కాదు, నాలుగోసారి గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు. మేమందరం కూడా అలవాటు పడ్డాం. ఎందుకంటే ఆయన భవిష్యత్తు తరాలకి ఆలోచించేటువంటి వ్యక్తి అని మనందరికి కూడా తెలుసు. వారు ఆ ఏడు పదుల వయసులో వారు పడే కష్టం అవన్నీ మాకు కూడా తెలుసు. కాబట్టి మేము కష్టపడేదానికి ఎప్పుడు సిద్ధమే. కాకపోతే మేము కోరేది ఏమంటే ఉద్యోగులకి సిబ్బంది పూర్తి స్థాయిలో ఉన్నారా లేదా, కొన్ని ప్రధానమైనటువంటి శాఖలు ఉంటాయి, ఆ శాఖల్లో సిబ్బంది ఉన్నారా లేదా, అలాగే సకాలమైన సకాలంలో నిధులు కనీసం కూడా లేవు ఇప్పుడు. కాబట్టి నిధులు కూడా సదుపాయాలు అంటే కార్యాలయంలో ఉన్న కంప్యూటర్లో కూడా పని చేయలేని పరిస్థితి. కాబట్టి ఈ ఆన్లైన్ లో పరిస్థితులు ఫైల్స్ అవన్నీ చేయాలంటే కనీస మౌలిక సదుపాయాలు ఉన్నాయి. అలాగే మీకు ఒక ముఖ్యమైనది ప్రభుత్వం విషయం ఏంటంటే శిక్షణ కావాలి ఉద్యోగులకి. ఈ కొత్త కొత్త టెక్నాలజీ అందిపుచ్చుకోవాలంటే వాళ్ళకి శిక్షణ లేదు, ట్రైనింగ్ లేదు ఎక్కడ కూడా. సో ఉద్యోగులకి ట్రైనింగ్, సో సిబ్బంది, కనీస సిబ్బంది, కనీస మౌలిక సదుపాయాలు, కనీస నిధులు, కనీస శిక్షణ ఇస్తే తప్పకుండా ఆయన కోరుకున్నంత స్పీడ్లో పనిచేసి ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యమైనటువంటి వేగవంతమైనటువంటి పాలన అందించేదానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఈ రాష్ట్రంలో ఉద్యోగులు ఉంటారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీరు ప్రధానంగా ఒక ఈ వేదికగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లే విధంగా మీరు టూకీగా అసలు ఏమి మీ సమస్యలని, ప్రధానమైన సమస్యలు ఇగో ఇవి, ఈ సమస్యలను ముందు తీర్చండి అనేది ఏం చెప్పదలుచుకుంటారు?
ఒకటి సార్, ప్రధానంగా మాకున్నటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయంటున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారి అసెంబ్లీ సాక్షిగా ఇరవై రెండు వేలు ఇరవై ఐదు వేలు ఉంది కోట్లు అన్నారు. అది జరిగి కూడా ఇప్పుడు కొన్ని నెలలు ఆరేడు నెలలు అయింది. కాబట్టి ఒక్కొక్క ఉద్యోగికి ఒక్కొక్క పెన్షనర్కి దాదాపుగా ఏ పద్దు కింద ఎంత పెండింగ్ ఉన్నాయో మాకు స్పష్టంగా మా పే స్లిప్ లో రావాలి, సిఎఫ్ఎంఎస్ డేటాలో కనిపించాలి. ఆ తర్వాత ఎప్పుడు ఎలా చెల్లిస్తారో చర్చించుకుందాం. రెండు, మాకు తక్షణమే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఐఆర్ ప్రకటించి రెండు సంవత్సరాలుగా వాళ్ళు ఉద్యోగులు పొందుతున్నారు. ఆ ఉద్యోగికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగికి మూడు నాలుగు వేల రూపాయల తేడా ఉంది ఈరోజు జీతాల్లో. కాబట్టి మాకు వెంటనే ఐఆర్ ప్రకటించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టో కూడా చెప్పున్నారు కాబట్టి. అలాగే మాకు ఏదైతే నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, కనీసం రెండు డిఏలు పాత సంవత్సరాన్ని అన్న రెండు డిఏలు ఇవ్వాలి. ఎందుకంటే అలా పెండింగ్ పడిపోతే గత ప్రభుత్వం మాదిరిగానే అన్ని కూడా మళ్ళా వేల కోట్లకు వెళ్ళిపోతాయి. కాబట్టి అందరికీ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి తక్షణమే రెండు డిఏలు అయినా పాత డిఏలు ప్రకటించాలి.
అలాగే పిఆర్సి కమిషన్ ని తక్షణమే నియమించి ఆల్రెడీ డేటా పూర్తి స్థాయిలో ఆన్లైన్ లో ఉంది కాబట్టి గతంలో సంవత్సరాల తరబడి చేసినట్టు కాకుండా కేవలం రెండు మూడు మాసాల్లోనే పూర్తి చేసి నివేదిక ఇవ్వచ్చు. ఎందుకంటే ఐఆర్ తీసుకొని మళ్ళా పిఆర్సీ అని చాలా ఆలస్యం కాకుండా దానికి రెండు మూడు మాసాల్లో కమిషన్ నియమిస్తే, లేదు డైరెక్ట్ గా మీరు పిఆర్ సెటిల్ చేస్తానా మాకు అభ్యంతరం లేదు. కాబట్టి పిఆర్సీ ఇష్యూని అది కూడా సెటిల్ చేసే విధానికి తక్షణం చర్యలు తీసుకోవాలి. తక్షణమే కాంట్రాక్ట్ ఉద్యోగం నిలుపుదల అయిపోయి ఏదైతే గత ప్రభుత్వంలో చేస్తూ చేస్తూ ఆగిపోయినాయో, ఎన్నికల ప్రకటన వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళకి ఆగిపోయినాయి కాబట్టి ఆ మిగిలినటువంటి ఆరేడు వేల మందిని తక్షణమే రెగ్యులర్ చేయాలి. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంక్షేమ పథకాలు తక్షణమే వాళ్ళకి చిన్న చిన్న జీతగాళ్ళు పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు తీసుకునే జీతగాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అలాగే వాళ్ళ జీతం కనీస వేతనం పెంచకపోతే వాళ్ళ జీవితాలు బాగుపడే పరిస్థితి కాదు, పని చేయలేని స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ జీతభత్యాల గురించి ఆలోచించాలి. గ్రామీణ సచివాలయ ఉద్యోగులు ఏదైతే గత ప్రభుత్వంలో తన రిక్రూట్మెంట్ చేసాం తనుగు చావండి అన్నట్టు వాళ్ళకి ఏ సమస్యను పరిష్కరించకుండా వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళకి పదోన్నతి ఎలా కల్పించాలి, ఏ మిగిలిపోయినటువంటి ఉద్యోగులు ఏం చేయాలి, అలాగే వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్ రెండేళ్ల నుంచి గొడవ చేస్తున్నారు, ఆ నోషనల్ ఇంక్రిమెంట్లు ఏ విధంగా ఇస్తాము, అలాగే కొన్ని సమస్యలు వాళ్ళ ఏమైనా అవి కూడా పరిష్కార మార్గంగా చాలా విషయాలు చెప్పాం. వీటన్నిటితో పాటుగా పెన్షనర్ల ప్రధాన సమస్య ఏదైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉందో దాన్ని తక్షణమే రెండు మూడు మాసాల క్రితమే ఇస్తామన్నారు ప్రభుత్వం, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. దాని గురించి చేయాలి. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో వినియోగం లేదు మాకు కానీ, అలాగే ఏదైతే మన విలేకరుల కోసం కరస్పాండ్ వాళ్ళకు ఉన్నాయో ఈ రెండు కలిపి దాన్ని మాకు గతంలోని ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఏ ఒక్క ఆసుపత్రి కూడా హెల్త్ కార్డు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానివ్వట్లేదు, వైద్యం చేయట్లేదు. సరైన వైద్యం రావాలంటే ఆసుపత్రులకు సకాలంలో బిల్లులు చెల్లించాలి. మేము కట్టిన డబ్బులే మరి ఆసుపత్రులకు చెల్లించకపోతే వాళ్ళు వైద్యం నిరాకరించే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా పూర్తి స్థాయిలో వినియోగం తెచ్చేదానికి ఇలాంటి సమస్యలు ముందుగా పరిష్కరిస్తే తప్పకుండా ఏదైతే ఆర్థికేతరమైనటువంటి సమస్యలు తప్పకుండా కొద్దిగా ఆలస్యమైన నిదానంగా పరిష్కరించే విధంగా చర్చించుకోవచ్చు అనే విషయాన్ని మీ గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా ఏపీజేఏసీ అమరావతి పక్షాన తెలియజేస్తున్నాం.
ఇక్కడ ముఖ్యంగా మీరు ఒక రెవెన్యూ అసోసియేషన్ కూడా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రధానంగా రెవెన్యూ వ్యవస్థ సరిగ్గా లేదు. రెవెన్యూ వ్యవస్థలోనే అంటే ప్రజలకి నిత్యం కూడా అన్ని అంటే అన్ని సౌకర్యాలు అన్ని పనులు ఉండేది రెవెన్యూ వ్యవస్థతోనే. కాబట్టి ఈ రెవెన్యూ వ్యవస్థని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీదే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దృష్టి పెట్టి దాంట్లో అన్నీ కూడా సమస్యలు తొందరగా పెండింగ్ కావాలి, అసలు పెండింగ్ ఫైల్స్ ఉండకూడదు అనే ఒక ఇది తీసుకొచ్చారు. కాబట్టి దాన్ని ఏ విధంగా ఉందంటారు? దీంట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెవెన్యూ వ్యవస్థలో ప్రక్షాళన జరిగిందా?
ఒకటండి, ఏ ప్రభుత్వాలు ఉన్నా ఏ ప్రభుత్వానికైనా రెవెన్యూ పోలీసు రెండు రెండు కళ్ళు లాంటివి ప్రభుత్వానికి. సో గతంలో కూడా ఆ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ విధానపర నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలను అమలు పరిచినటువంటి బాధ్యత రెవెన్యూ శాఖది. సో ఆ నిర్ణయాలు ఏదైతే ఆ ప్రభుత్వం చేసే నిర్ణయాల్లో కొన్ని నిర్ణయాలు తప్పు అని, అంటే ఏదైతే కొన్ని పాస్ పట్టదారు పాస్బుక్ల మీద ఆ ముద్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఉందైతేమి, లేకపోతే మనం పొలాల మీద నాటినటువంటి రాళ్ల మీద ఫోటోలు ఉన్నాయని, అవన్నీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు. ఆ నిర్ణయాలన్నీ కూడా తిరిగి వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. అలాగే అనేక విషయాల్లో రెవెన్యూకి సంబంధించినటువంటి అనేక మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తున్నారు. తప్పకుండా అవన్నీ చేస్తున్నాం. అలాగే రీసర్వేలో జరిగినటువంటి తప్పుల్ని రెక్టిఫై చేయడానికి మళ్ళా ఇలా కాదు ఈ పద్ధతిలో చేయండి అని చెప్పి అన్నారు. తప్పకుండా చేస్తామన్నాం. అలాగే ఫ్రీ హోల్డ్స్ విషయంలో నిలుపుదల చేశారు. ఏదైతే ప్రభుత్వ భూములు పట్టా భూములకు మార్చేటువంటి వ్యవహారం, దాన్ని కూడా మీరు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే అప్పుడు అని చెప్పన్నాం. సో ఏదైనా సరే ఈ ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలు అమలు పరిచే దాంట్లో ప్రక్రియలో రెవెన్యూ వ్యవస్థ ఎప్పుడు కూడా మేము పనిచేస్తాం. అలాగే ఏదైతే ఈ రోజు రీసర్వే కానీ ఇంకొకటి కానీ ఉందో సమయం ఏమంటున్నాం మేము, కనీస సమయం ఏంటి. హడావుడి చేస్తే తప్పులు జరుగుతాయి. ఇదేదో అప్పటికప్పుడు చేతికిచ్చి లైసెన్స్ ఇచ్చి పంపించేది కాదు. ఇది చాలా టెక్నికల్ గా పనితో కూడుకున్నటువంటి అంశం. అది అవతల చాలా రైతులతో కానీ ఆస్తుల వ్యవహారం, చిన్న చిన్న తగాదాలు వస్తే ఎంతవరకు అయినా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కొంత సమయం సరి తగిన సమయం ఇస్తే తప్పకుండా అన్ని పనులు చేసడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే మా వాళ్ళను కూడా మేము కూడా బాధ్యతగా తీసుకొని ఓ కేవలం హక్కులే మేము పోరాటం చేయకుండా బాధ్యతగా అసోసియేషన్ పక్షాన అన్ని జిల్లాలు ఇప్పటికే పదకొండు ఉమ్మడి జిల్లాలు అంటే ఇరవై రెండు ఇరవై మూడు జిల్లాల్ని ఇప్పటికే పర్యటన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మా రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు కానీ, మా ఉన్నతాధికారులు పూర్తిగా రెవెన్యూ వ్యవస్థ మీద మరి దానికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ప్రజ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళు ఏదైతే మార్పులు చేర్పులు చేస్తున్నారో దానికి అనుగుణంగా వేగమైనటువంటి పాలన చేయటానికి, ప్రజలకి సౌకర్యవంతంగా ఉండేదానికి, వారికి మరీ దగ్గరగా పాలన సెల్ ఫోన్ లోని అన్ని డౌన్లోడ్ చేసుకొని అన్ని దాదాపు వంద సేవలు సెల్ ఫోన్ ద్వారా తీసుకుంటే తొంభై సేవలు రెవెన్యూ శాఖ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ వేగవంతం చేయాలంటే, పారదర్శకమైనటువంటి పాలన అందించాలంటే మనం కష్టపడి పని చేయాలి. అందరూ మరి నీతి నిజాయితీగా కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు, ప్రజల్లో మంచి పేరు తీసుకొచ్చి రెవెన్యూ శాఖ ఔన్నత్యాన్ని కాపాడదామని ఇప్పటికే జిల్లాల పర్యటన చేశాం.
చాలా మంచి స్పందన వచ్చింది. దానికి అనుగుణంగానే ఎక్కడో పదిహేను ఇరవై ప్లేసులో గౌరవ ముఖ్యమంత్రిగా పెట్టిన ర్యాంకింగ్ లో ఉన్న రెవెన్యూ శాఖ ఈ రోజు ఐదో స్థానానికి వచ్చి చక్కగా పనిచేస్తుంది. మంచి మార్పులు కూడా వస్తున్నాయి. ఆ యొక్క మార్పుల్ని మేము కూడా సంఘపరంగా తిరిగి అన్ని తహసీల్దారుల సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళలో కూడా అంత చైతన్యం తీసుకొచ్చే పరిస్థితిని మేము కూడా బాధ్యతను తీసుకున్నాం. తప్పకుండా ప్రజలకి మరింత చేరువుగా రెవెన్యూ శాఖను తీసుకెళ్లి మా రెవెన్యూ శాఖ ఔన్నత్యాన్ని కూడా మేము కాపాడుకొని భవిష్యత్ తరాల్లో రెవెన్యూ శాఖ పనిచేయడానికి ఎవరైనా అరే నేను రెవెన్యూ శాఖలో చేస్తున్నాను అని గర్వపడాలంటే అది శాఖలో పనిచేస్తున్నందుకు గౌరవంగా గర్వపడటం కాదు. ప్రతి పౌరుడికి దగ్గరకు వెళ్ళి నీకేం కావాలి, నేనేం చేయాలని తనకి ఎప్పుడైతే దగ్గరగా వెళ్ళి ప్రతి ఉద్యోగి రెవెన్యూ ఉద్యోగి చేసి వాళ్ళ నోండ్లో అరే మా రెవెన్యూ వాళ్ళు అయితే మాకు బాగా పనిచేస్తున్నారని వారు ఎప్పుడైతే గొప్పగా చెప్పుకుంటారో అదే మేము గొప్పతనంగా తీసుకోవాలి తప్ప మేమేదో శాఖలో ఉంటే గొప్పగా ఫీల్ అవ్వకూడదని చెప్పి అందరికి చెప్తున్నాం. తప్పకుండా ప్రజలకి మంచి ఏదైతే కోరుకుంటుందో గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఈ వాట్సాప్ సేవలు వచ్చిన తర్వాత పని భారం తగ్గిందంటారా, పెరిగిందంటారా? మొత్తం ఇప్పుడు ఐదు వందల నలభై దాకా మొత్తం వాట్సాప్ సేవలు వచ్చి అంతా కూడా ఆ కార్యాలయాలకి రాకుండానే చేస్తున్న ఈ మార్పు వల్ల ఏ ఏ విధంగా ఉందంటారు?
మార్పు మంచిదండి ఇది. ఎందుకంటే ఈ రోజు మనం టికెట్లు తీసుకోవాలంటే ఫ్లైట్ టికెట్ కానీ ట్రైన్ టికెట్ కానీ లేదు ఏదైనా సరే అన్ని మనం తినే తిండి దగ్గర నుంచి మనం ప్రతి వస్తువుని ఈరోజు సెల్ ఫోన్ లో పెట్టుకొని తీసుకుంటున్నాం. సో ఈ సేవలు కూడా ఏదైతే అన్ని వెరిఫై చేసి సిద్ధంగా ఉన్న సేవలే కదా ఇస్తాము. ఒక పది సార్లు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రతి సంవత్సరం రావాల్సిన అవసరం లేదు, లేదు ఇన్కమ్ ఒక్కసారికి ఏమీ మారిపోదు, లేకపోతే నేటివిటీ సర్టిఫికేట్ ఇలా సర్టిఫికేట్లు కానీ లేదు ఆల్రెడీ వెరిఫై చేసి పక్కాగా రీసర్వే పూర్తయి ఏదైతే హక్కుదారుడిగా ఉన్నటువంటి పత్రాలు ఉంటే భూమికి సంబంధించిన లేదా ఇళ్ల స్థలాలకు సంబంధించిన ఏదైనా ఆల్రెడీ వెరిఫై చేసి పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్న వాటినే మేము ఆన్లైన్ లో సిద్ధంగా ఉన్న వాటినే వాళ్ళు సెల్ ఫోన్ లో తీసుకోగలుగుతారు. కాబట్టి చాలా మంచి సేవలు అవి. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ప్రజలకు మరీ చేరువంత కావటానికి ప్రజలు ప్రజలకు దగ్గర అవటానికి ప్రభుత్వాలు చూస్తాయి. కాబట్టి మనకి మన కార్యాలయాల చుట్టూ తిరిగి కాలం వృధా చేసుకొని డబ్బులు వృధా చేసుకొని రాను పోను శ్రమ వృధా చేసుకునే దానికన్నా ఇలాంటి సేవలు చాలా మంచిది. తప్పకుండా మేము కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం ఏది కోరుకుంటే చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పకుండా అది మంచి సేవలని చెప్పి మేమైతే భావిస్తున్నాం.
ఓకే అండి, thank you అండి. మీ ద్వారా ఇప్పుడు ఉద్యోగుల సమస్యలన్నింటినీ కూడా తక్షణం ప్రభుత్వం పరిష్కరించాలి. అదేవిధంగా ఈ పెండింగ్ బకాయిలని తేల్చాల్సిన అవసరం ఉంది. దీనికి మేము ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తాము. ప్రభుత్వం కూడా అదే రీతిలో మాకు కూడా సహకరించాలనేది అయితే ఉద్యోగుల పక్షాన, జేఏసీ పక్షాన బొప్పరాజు గారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది మన ఆ ఇంటర్ దీంట్లో ముఖ్యమైన సూచనలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. జేఏసీ తరఫున ఇక్కడ రెవెన్యూ శాఖ పరంగా కూడా ఇది మొత్తం కూడా అవినీతి లేకపోతే ఇదో అనే ఒక పేరున్న రెవెన్యూ శాఖ కూడా మంచి ర్యాంకింగ్ లో మొత్తం కూడా వచ్చి పనిచేస్తున్నాం అనేది చెప్పడం జరిగింది. Thank you అండి. Thank you me.
Thank you sir, thank you very much sir.